హాయ్ అండి, నిన్న మా ఇంట్లో అయితే నేను గులాబ్ జామ్ చేశాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుండింది. తినేటప్పుడు లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది.
అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ గులాబ్ జాముని ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియోలో అయితే తక్కువ టైంలో చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో అన్నది చూపిస్తా. జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. చూసారా గులాబ్ జామ్ ఎంత జ్యూసీగా ఉందో. ఫస్ట్ అయితే ఈ వీడియోలో గులాబ్ జామ్ని ఎలా చేయాలో అన్నది చూసేద్దాం.
ఈ ప్యాకెట్ని మేము డీమార్ట్లో తెచ్చుకొని చాలా రోజులు అవుతుంది. ఇంక ఈ పిండిని ఇలాగే వదిలేస్తే పాడైపోతుందని ఈ రోజు అయితే నేను గులాబ్ జామున్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే గులాబ్ జామున్ చేసుకోవడానికి నేను పిండి కొలుచుకోవడానికి ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నా. ఈ కప్పుకు ఎంత పిండి వస్తుందో దాన్ని బట్టి అయితే సిరప్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ కప్పుతో అయితే కొలుచుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ప్యాకెట్ని కట్ చేసేసుకొని పిండి అయితే కొలిచేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ పిండిని అయితే ఈ బౌల్లోకి వేసేద్దాం. ఇప్పుడు గులాబ్ జామున్ పిండి అయితే ఈ కప్పుతోటి 2 కప్పుల వరకు వచ్చిందండి. నేనైతే 2 కప్పులు వేసేస్తున్నా. చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నా. ఒక చిన్న స్పూన్ వరకు నెయ్యి కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం సాల్ట్ నెయ్యి వేసుకున్నాం కదా. నేనైతే ఈ పిండిని పాలతో మిక్స్ చేసుకున్నాను. పాలనే ఏం అవసరం లేదు, వాటర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అయితే పాలతో మిక్స్ చేసేద్దాం. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి పైన అయితే క్లాత్ వేసేద్దాం. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోకి అయితే సిరప్ రెడీ చేసేస్తా. ఇప్పుడు పిండి పైన క్లాత్ వేసి కప్పేసుకున్నా కదా. ఇప్పుడు ఈ పిండిని అయితే హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నేను పాకం చేసుకోవడానికైతే నేను ఒక కప్పు పిండికైతే 2 కప్పుల వరకు పంచదార అయితే వేసుకుంటున్నానండి. ఈ కప్పుతోటి చక్కెర 2 కప్పుల వరకు వేసుకున్నాం కదా, అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు అయితే వాటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో చక్కెర మొత్తం కరిగేంత వరకు అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఫ్లేవర్ కోసం కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేస్తున్నా. 5-6 రెమ్మల వరకు కుంకుమ పువ్వు కూడా వేస్తున్నా. కుంకుమ పువ్వు అయితే పూర్తిగా ఆప్షనల్, వేస్తే వేయచ్చు లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నా. ఇప్పుడు ఒకసారి దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. గులాబ్ జామున్కి పాకం చేసుకోవడానికైతే ఎలాంటి ముదురు పాకము నేత పాకం అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్లో చక్కెర కరిగిచ్చేసుకొని ఒక 7-8 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుంటే సరిపోతుందనమాట. వాటర్ అయితే బాయిల్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ పాకం వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి మనము పాకాన్ని ఇలా అద్దుకుంటే చేతులకి జిగుడుగా అనిపిస్తే పాకం రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నేను చేసిన పాకం అయితే రెడీ అయిపోయినట్లే. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు అయితే అలాగే వదిలేయాలి. మూత పెట్టేసుకొని అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ పిండి పక్కన పెట్టయితే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండి అయితే బాగా నానిపింది. ఈ పిండిని అయితే చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసేద్దాం. అట్లా కాదు, ఇట్లా. ఇప్పుడు ఈ నానిన పిండిని అయితే ఉంటలు చేసే ముందు చేతికైతే కొంచెం నెయ్యి రాసేసుకుని చిన్న చిన్న ఉంటలుగా అయితే చేసేస్తా. అన్ని పిండి ఉంటల్ని ఇలాగే చిన్న సైజులో అయితే చేసేసుకోవాలి. పిండిని ఉంటలు చేసేటప్పుడు పిండిని ప్రెస్ చేస్తూ మనం ఉంటలు చేసుకుంటే పలుకులు మధ్యలో గీతలు అనేటివి రావన్నమాట. ఇప్పుడు ఇలా చేసుకున్న చిన్న చిన్న బాల్స్ని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండిని అయితే చిన్న చిన్న రౌండ్స్గా అయితే నేను అన్నీ ఇలాగే చేసేసాను. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో అయితే ఈ చిన్న చిన్న బాల్స్ని అయితే ఫ్రై చేసేద్దాం. ఆయిల్ అయితే గోరువెచ్చగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్లోకి అయితే మనం రౌండ్ చేసుకున్న బాల్స్ని అయితే వేసేస్తున్నా. వీటిని ఆయిల్లో వేసాక లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల బాగా ఉడికి తినేటప్పుడైతే జ్యూసీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఆయిల్లో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసేద్దాం.
పిండితో చేసిన బాల్స్ అయితే నేను ఇలాగే ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ బాల్స్ అయితే అన్నీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న పాకంలో అయితే ఈ బాల్స్ అన్నిటినీ వేసేద్దాం. ఇప్పుడు ఈ బాల్స్ అన్ని సిరప్లో వేసేసాం కదా, మూత పెట్టేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ వరకు అయితే వదిలేస్తే గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు నేను మూత పెట్టేసుకొని అయితే పక్కన పెట్టేస్తున్నా. 40 మినిట్స్ తర్వాత అయితే మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇంకా గులాబ్ జామున్ తినడానికి అయితే రెడీ అయిపోయినట్లే. జ్యూసీగా గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ గులాబ్ జామున్ టేస్ట్ చూసేద్దాం ఎలాగొచ్చాయేమన్నది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. తినేటప్పుడు లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా గులాబ్ జామ్ అయితే టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.